ప్రాచీన కాలంలో భూమిపై జీవించిన అత్యంత పొడవైన, భయంకరమైన మరియు క్రూరమైన మహిళ గురించి మీరు విన్నారా? ఆమె పేరు అనాక్. ఆమె కథ మనకు అహంకారం ఎలా వినాశనానికి దారితీస్తుందో చెబుతుంది. అనాక్ ఒక సాధారణ మహిళ కాదు. ఆమె ఎత్తు ఎంతగా ఉండేదంటే ఆమె తల మేఘాలను తాకుతుందని వర్ణించబడింది. సాధారణ మనుషులు ఆమెకు కీటకాలు లాంటి వారిగా కనిపించేవారు. ఆమె స్వభావం అత్యంత కఠినమైనది. ఆమె పరిధిలోకి ఎవరు వచ్చినా ప్రజలు తమ పిల్లలను భయంతో దాచుకునేవారు. ఆమె ఆహారం కూడా సాధారణం కాదు. ఒక్క భోజనానికి వంద మంది తినేంత ఆహారం ఆమె ఒంటరిగా తినేదని కథలు చెబుతాయి. అనాక్ గళం చాలా భయంకరంగా ఉండేది. ఆమె అరుపు మైళ్ళ దూరం వరకు వినిపించేది. ఆ శబ్దం వినగానే ప్రజలు తమ ఇళ్లలో తలుపులు మూసుకొని దాక్కునేవారు. కానీ అనాక్లో ఉన్న అహంకారం, ప్రజలపై చేసే దుర్వినియోగం అదే ఆమె పతనానికి కారణమైంది. హజ్రత్ ఆదం అలైహిస్సలాం కుమారులలో ఒకరి చేతిలో అనాక్ ఓడిపోవడం జరిగింది.